ఇది ఒక టైప్ అక్క, వీ నెక్ వస్తుంది, back boat neck with complete thread work ఉంటుంది.
Okay.
లోపల స్టిచెస్ కూడా ఇలా లాక్ చేసి ఉంటాయి, ఓపెన్ చేయము. ఈ శారీ వచ్చి 950. ఇవి కావాలి అంటే ఆర్డర్ బేసిస్ లో ప్లేస్ చేస్తాను. ఇది శాంపిల్ పర్పస్. ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుంది.
Pure cotton material with Warli.
Sarees ఉన్నాయి కదక్క, ఇవి ఆఫర్ లో ఉన్నాయి అక్క, అంటే షాప్ లాంచింగ్ ఆఫర్ లో ఉన్నాయి.
సో ఈ నెక్ దగ్గర చూస్తేనే మనకు ఆ నీట్ ఫినిషింగ్ అనేది అర్థమైపోతుంది.
Pure georgette
Organza మెటీరియల్తో బడే ఫ్రాక్ లాగా మేక్ చేశారండి.
organza, yeah
చాలా ఫ్లేర్ ఇచ్చారు. ఇది వచ్చి మంచి పింకిష్ షేడ్ లో silver and pink mix.
షేడ్ లో, yeah.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్, ఫెస్టివల్ సీజన్లో ఉన్నాము. ఏదైనా బొటిక్లో బ్లౌజ్ ఇద్దామంటే భయం, అసలు తీసుకోరు, ఇంత తక్కువ తొందరగా ఇవ్వరని. అమీర్పేటలో మనకి కొత్త బొటిక్ ఓపెన్ చేశారండి. స్టిచ్చింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. వన్ డేలో కావాలన్నా మీకు ఎలాంటి అవుట్ఫిట్ అయినా మేక్ చేసి ఇస్తారు. మగ్గం works, computer embroidery works, blouses, dresses, online measurements తీసుకొని కూడా మీకు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి చేస్తారు మహి గారు. గ్లేజ్ గో అనే ఈ బొటిక్ వచ్చేసి మనకి Ameerpet main road Sitara hotel ఆపోజిట్లోనే start చేశారండి. అండ్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్ని డీటెయిల్స్ మహి గారిని అడిగి తెలుసుకుందాం. అండ్ ఎస్పెషల్లీ యూఎస్ వాళ్ళకి సపోర్ట్ చేయడంలో she very perfect అండి. Because చాలా ఏళ్ళ నుంచి తను నా దగ్గర ఆన్లైన్ వీడియోస్ అది చేయించుకునేది. అండ్ యూఎస్ అండ్ అదర్ అబ్రాడ్లో ఉండే వాళ్ళందరికీ కూడా వీడియో కాల్ సపోర్ట్ చేసి అండ్ మీకు కావాల్సింది పర్చేస్ చేసి స్టిచ్చింగ్ చేసి మొత్తం కూడా ప్యాక్ చేసి పర్ఫెక్ట్గా పంపించేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో అలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇక్కడ స్టిచ్చింగ్ ఫిట్టింగ్ బాగున్నాయి. ఆఫర్లలో బొటిక్ కొత్తగా పెట్టారు కదా, చీరలు, బ్లౌజులు అండ్ చాలా రకాల చీరల్ని మనకి ఆఫర్లో పెట్టారండి. ఎస్పెషల్లీ కాటన్స్లో హెవీ ఎంబ్రాయిడరీ వచ్చినవి కానీ శ్రావణ మాసం స్పెషల్ బ్లౌజెస్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. అన్నీ చూడండి, తప్పకుండా ఈ వీడియో యూజ్ అవుతుంది. వెరైటీస్ చూద్దాం. Hi Mahi, congratulations on your new business.
hi అక్క, thank you, thanks అక్క,
చాలా రోజుల నుంచి తను ఆన్లైన్లో చేసింది, ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట బొటిక్ ఇక్కడ పెట్టా. కంగ్రాచులేషన్స్ మహి.
Thanks అక్క.
సో ఏమేమి ఉన్నాయి మన దగ్గర present? Shop name and address.
Shop is Glazego అక్క, ఆపోజిట్ టు సితారా. ఎగ్జాక్ట్ గా అంటే మన 1078 pillar number, Ameerpet.
Ameerpet.
Yeah
Okay, ఇది క్రాస్ రోడ్లో వచ్చిద్దా?
yeah
okay, address location and డిస్క్రిప్షన్లో ఇస్తాను. మగ్గం works, computer embroidery,
everything అక్క, కస్టమైజేషన్ ఏదైనా చేస్తాం, మగ్గం వర్క్, థ్రెడ్ వర్క్స్ యూఎస్ వాళ్ళకి చేస్తూ ఉంటాం.
ఎస్పెషల్లీ నువ్వు ఎక్కువగా యుఎస్ వాళ్ళకి చేస్తూ ఉంటావు కదా,
అంటే వాళ్ళ పర్పస్ లో మనకు వర్కర్స్ ఉన్నారు, సెల్ఫ్ గా వెళ్ళి వాళ్ళ కోసం బై చేస్తారు. రిక్వైర్మెంట్ ఏదన్నా ఉంటే వీడియో కాల్ చేసి వాళ్ళకి నచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకొని ఆన్లైన్ లోనే మెజర్మెంట్ అంతా తీసుకుంటాం మనము. అలా బేస్డ్ ఆన్
సో వాళ్ళకి సపోర్ట్ చేయడం నీకు బాగా కొట్టిన పిండి కాబట్టి US and UK other కంట్రీస్లో ఉండే వాళ్ళకి ఏదైనా.
యా so వాళ్ళ స్పెసిఫిక్ ఏమున్నా jewellery or clothing everything video call చేసి వాళ్ళకి నచ్చింది తీసుకొని కస్టమైజ్ చేస్తాం.
సో బొటిక్తో పాటు మన దగ్గర కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ కూడా అవైలబుల్, రెంటల్ కూడా.
జ్యువెలరీ ఉంది అక్క, రెంటల్ కూడా ఇస్తాం, రెంటల్ అండ్ సేల్ రెండు చేస్తాం.
సూపర్ మా. సో ప్రజెంట్ మనం ఈ వీడియోలో అయితే అన్ని రకాలు చూపించబోతున్నాం. ఫస్ట్ అయితే ట్రెండింగ్లో ఉండే space silk sari ఇది.
space silk, yeah అవునక్క. ఈ సారీ
ఎందుకు స్పేస్ సిల్క్ ఇప్పుడు అంత క్రేజ్ ఉంది?
బాడీ కంఫర్ట్ కదా, and looking wise also కొంచెం ట్రెండీగా కనిపిస్తారు, బాడీ కంఫర్ట్ ఉంటుంది.
material
కొంచెం పార్టీ వేర్ కూడా బాగుంటుంది.
సో దీనికి ఇప్పుడు ఇది శారీ కింద, ఇది బ్లౌజ్ కింద చేయిస్తావా?
యా,
ఎలాంటి బ్లౌజ్ చేసుకుంటే బాగుంటుంది ఈ చీరలకి?
బేసిక్గా అంటే ఇవి షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకొని ఈ బ్లౌజ్కి లేసెస్ కూడా చేయించుకుంటారు అక్క. స్కాలప్ కూడా చేయించుకోవచ్చు, అది కూడా ప్రొవైడ్ చేస్తాం మనము. ప్లెయిన్ శారీ అయితే శారీ విడిగా వాళ్ళకి లేదు, శారీ ఒకటే కావాలన్నా పర్చేస్ సేల్ చేస్తాం మనము.
ఎంత పడుతుంది ఇది శారీ కమ్ బ్లౌజ్?
శారీ 1500 అక్క.
బ్లౌజ్ కలిపా?
బ్లౌజ్ వేరే అక్క.
బ్లౌజ్ ఎంతమ్మా బ్లౌజ్ మీటర్ ఇది?
బ్లౌజ్ మీటర్ ఇది 950 అక్క.
ఓకే, కావాలంటే ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
స్టిచ్చింగ్ చేసిస్తాము.
ఓకే,
వాళ్ళకి టైం లేదు, మేము వీడియో కాల్లో మెజర్మెంట్ ఇస్తామన్నా మాస్టర్తో మనం మెజర్మెంట్ తీసుకుంటాం వీడియో కాల్
ఇది వచ్చి మంచి పింకిష్ షేడ్లో Silver and pink mix.
షేడ్లో. yeah,
ఇది వచ్చేసి స్కై బ్లూ షేడా, sea green with gold వచ్చింది.
sea green అక్క. యా, అది పీచ్ కలర్.
ఎన్ని కలర్స్ ఉన్నాయి మొత్తం రా ఇందులో?
6 ఉన్నాయి అక్క ప్రెసెంట్.
ఓ, ఈ కలర్ కూడా చాలా
కావాలంటే ఏ కలర్ అయినా తెప్పిస్తాము, ఇన్ కేస్ వేరే కలర్ కావాలి అంటే అది కూడా తెప్పిస్తాము.
బాగుంది, మెటీరియల్ చాలా బాగుందండి.
ఇది ట్రెండింగ్, ఇప్పుడు ఈ కలర్ నడుస్తుంది కదక్క.
Jamun wine.
Yeah, yellow shade, red, black, ఇందులో అన్ని కలర్స్ ఉంటాయి. In case required other colours కావాలన్నా మనం తెప్పించేస్తాం.
okay, తెప్పించిస్తాం. ఓకే, నెక్స్ట్
ఇంకా బ్లౌజెస్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి, వాళ్ళకి వేరే కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే కాంబినేషన్స్ సెట్ చేసి ఇస్తాము.
ఇవన్నీ. ఓకే, ఇవన్నీ బ్లౌజెస్.
యా, బ్లౌజెస్
ఓకే, ఇవన్నీ ఇది ఎంత ఉందిరా మీటర్?
ఇవి మీటర్ అన్ని 950 అక్క మీటర్.
ఓకే,
యాక్చువల్గా నేను ఇది కొత్తగా లాంచ్ చేశాను కదా బొటిక్, అన్ని సేల్లోనే ఉన్నాయి ఆఫర్లో.
అవును. ఓకే, సో ఇంకొక బ్లౌజ్ ఆప్షన్ అండి. అంటే స్పేస్ సిల్కే కాదు, ఇంకేదైనా sarees కి కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ అవుతాయి. అంటే బాడీకి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, వాటి కోసం బాడీకి కూడా నెట్ కూడా ఉంటుంది మనతోటి, అన్ని కలర్స్.
Okay, done. So మన దగ్గర డ్రెస్ స్టిచ్చింగ్ అయితే ఎంత తీసుకుంటున్నావురా?
అంటే డిపెండ్స్, అంటే నార్మల్ కుర్తా సెట్ పైన టాప్ విత్ ప్యాంట్ అయితే అది 750 ఉంటుంది అక్క.
బ్లౌజ్కి అయితే 850.
బ్లౌజ్ 850 అక్క.
okay, చాలా బాగుంది.
And finishing also completely different.
ఇక్కడ కొన్ని ఉన్నాయి blouses చూద్దాము.
Yeah,
ఇలాంటి ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా దొరుకుతున్నాయి. ఇవి శ్రావణ మాసం కదా, మనకి పెట్టుబడులకి 250 రూపీస్ ఓన్లీ.
kantha work అక్క. యా, అవి సేల్లో ఉన్నాయి అక్క 250. యా, చాలా కలర్స్ ఉన్నాయి అందులో.
ఓకే, సో ఇలా ఇవన్నీ కూడా సేల్లోనే ఉన్నాయటండి. శ్రావణ మాసం కదా, గిఫ్టింగ్స్కి దానికి చాలా యూజ్ అవుతాయి పెట్టడానికి ఎవరికైనా.
యా,
ఇందులో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఫొటోస్ వీడియో కాల్ ఇస్తావరా?
అన్ని కలర్స్ ఉన్నాయి అక్క అందులో. Video call any time available.
Okay
Specific ఒక వర్కర్ ఉన్నారు మనకి, వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కోసం.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా అందులోనే ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఏదైనా
అన్ని 250 అక్క ఏదైనా. దట్టు ఇవన్నీ 1 మీటర్ అబవ్ 1.2 అలా ఉంటాయి.
ఓకే
పెద్ద బ్లౌజెస్ అంటే ఎవరి మెజర్మెంట్ కైనా వస్తాయి.
ఓకే అమ్మా. సో ఈ అమ్మాయి చేసిన బ్లౌజెస్ అవి చూద్దామండి. అండ్ ఫినిషింగ్ అది ఎలా ఉంది, ఇంకా అవనట్టుందిగా మొత్తం.
యా, అన్ని ఇంకా కొంచెం ఫినిషింగ్ లో ఉన్నాయి అక్క ఇవన్నీ.
ఇలా ఫిట్టింగ్ బాగా నీట్గా కనిపిస్తుందండి. ఫ్రంట్ కూడా ఇలా డిజైనర్ లుక్తో పెట్టారు ఇంకా.
అంటే మనం మొత్తం ఇలా లాక్ చేస్తాం అక్క, లోపల స్టిచ్చెస్ కూడా ఇలా లాక్ చేసి ఉంటాయి, ఓపెన్ చేయము.
ఓకే అమ్మా.
కంప్లీట్ లాక్, జిప్ లాక్ చేసి బ్లౌజెస్ స్టిచ్ చేస్తాం.
సో ఇదైతే
ఏ డిజైన్ అయినా స్టిచ్ చేస్తాము.
క్విక్గా కూడా ఆర్డర్స్ తీసుకుంటారట.
లైక్ యా, తీసుకుంటాం.
ఓకే, ఇటువైపున ఇంకా కొన్ని చీరల ఆప్షన్స్ ఉన్నాయి, చూపించేద్దామా?
యా, అంటే ఈ ప్లెయిన్ sarees ఉన్నాయి కదక్క, ఇవి ఆఫర్లో ఉన్నాయి అక్క. అంటే షాప్ లాంచింగ్ ఆఫర్లో ఉన్నాయి. 800 with blouse.
With blouse 800 georgettes.
Yeah,
ఇందులో ఇంకా ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
ఆల్ కలర్స్ ఉన్నాయి అక్క.
బ్లాక్లో
యా, 10 కలర్స్ ఉన్నాయి.
సింపుల్ స్కాలప్ వచ్చింది సారీకి ఇలాగా. సో ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్. మొత్తం టోటల్ 10 కలర్స్ ఉన్నాయా? ఇదేంట్రా మల్టీ కలర్?
అవునక్క, ఈ మల్టీ కలర్స్ కూడా ఉంటాయి అక్క. ఈ శారీ వచ్చి 950. ఇవి కావాలి అంటే ఆర్డర్ బేసిస్లో ప్లేస్ చేస్తాను. ఇది శాంపిల్ పర్పస్. ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ ఉంది బ్లౌజ్,
దీనికి కూడా ఎంబ్రాయిడరీ,
ఎంబ్రాయిడరీ ఉంటుంది అక్క.
Multi colour sari.
Yeah,
ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా? అంటే ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు.
ఇందులో 10 షేడ్స్ ఉన్నాయి అక్క.
ఓకే
వాళ్ళకి ఏది కావాలి అంటే నేను అన్ని, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్ని కలర్స్ షేర్ చేస్తాను.
ఓకే, ఇదమ్మా?
సో ఇది దుపట్టా అక్క. దుపట్టా ఎనీథింగ్ లైక్ వాళ్ళకి ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా దుపట్టా రెడీ ఉంటుంది. మగ్గం వర్క్ చేయిస్తాము, లేదు అంటే స్కాలప్స్ యాడ్ చేస్తాము.
ఓకే
కస్టమర్ బేస్డ్, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చేస్తాం. ఇంకా జామ్దాని స్పెసిఫిక్గా వేవర్ నుంచే వస్తుంది అక్క మనకి.
ఓకే,
ఇది జామ్దాని కుర్తా సెట్. అంటే బయట మార్కెట్లో 3000 అలా ఉన్నాయి, మన దగ్గర 25లో వచ్చేస్తుంది.
సూపర్.
3 అబోవ్ ఉన్నాయి ఇవి. బట్ హ్యాండ్ వర్క్ తెలుసు కదా జామ్దాని. సో ఇవైతే మనకి డైరెక్ట్ వేవర్ నుంచే వస్తాయి.
Okay, nice. ఇందులో కలర్స్ ఇంకా అవన్నీ.
శాంపిల్కి తెప్పించాను అక్క.
సో కలర్ సెలెక్ట్ చేసుకుంటే డైరెక్ట్గా నువ్వు ఇవన్నీ నుంచి కూడా తెప్పించి ఇచ్చేస్తావు.
యా, డైరెక్ట్ వాళ్ళకి కొరియర్ కూడా వేస్తాం. స్టిచ్చింగ్ కావాలి అంటే మన దగ్గరికి వస్తుంది ప్రోడక్ట్.
ఓకే
లేదు మాకు డైరెక్ట్గా ప్రోడక్ట్ పంపించేయమంటే పంపించేస్తాము.
ఓకే
అండ్ ఇందులో కాతా వర్క్లో కూడా sarees, హ్యాండ్ వర్క్ sarees ఇవి.
ఓకే,
ఇది 1250 అక్క, సేల్లోనే ఉంది.
ఓన్లీ 1250.
1250 అంతే.
ఇంత హెవీ వర్క్, మెటీరియల్ కూడా సూపర్ ఉంది.
యా, లాంచింగ్ బొటిక్ లాంచ్ ఆఫర్లో పెట్టేశాను అక్క.
ఓకే, సో నిజంగా అండి మంచి ఆఫర్ ప్రైస్ ఇది. ఇది ఓకే, ఓన్లీ 850.
ఇది ఖాదీ కాటన్ అక్క. ఇది కూడా 850.
ఎంత క్లాసీ ఉంది కదా, మొత్తం మళ్ళీ ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది.
850. బేసిక్గా hand work is my preferred area <laughs> అక్క.
ఓకేరా, ఇదమ్మా?
ఇవి అంటే బేసిక్గా ఇది బ్లౌజెస్ కోసం కాకుండా లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా అక్క, ఫ్లోరల్ ఫ్రాక్స్, అంటే బాడీ కోసం ఇది తీసుకొని ఈ ఫ్లవర్స్తో మనం కస్టమైజేషన్స్ చేస్తాము.
ఓకేరా,
ఇంకా బాందిని ఫ్రాక్స్ ఇవన్నీ కూడా కస్టమైజ్ చేపిస్తాము.
ఇదిరా?
ఇవన్నీ sarees సేమ్ క్యాట్లాగ్ అక్క. ఇవన్నీ 850.
ఓకే, ఇదమ్మా?
ఇది ప్లెయిన్ టిష్యూ అక్క. ఇది 950 అక్క, ప్యూర్ టిష్యూ.
ఓకే, బ్లౌజ్ ఉందా?
ఆ బ్లౌజ్ ఉంది అక్క. ఇది 6 మీటర్స్.
ఓకే, పైపింగ్ కూడా వచ్చింది.
యా, ఇవి కాటన్ sarees అక్క.
ఓకే, ఇదిరా?
ఇవి 750 అక్క.
మొత్తం ఎంబ్రాయిడరీతో 750 rupees.
Yeah, 750, hand work.
Hand work లాగుంది, hand work 750.
Yeah yeah, direct weaver నుంచి వస్తాయి అక్క మనకి.
సో అది కూడా బొటిక్ లాంచింగ్ ఆఫర్స్లో యాజ్ is ప్రైస్కి ఇస్తున్నారు అని చెప్పాలండి.
అక్క లాంచింగ్ ఆఫర్స్లో
నిజంగా కాటన్ మెటీరియల్ మీద మనకి ఇట్లాంటి హ్యాండ్ స్టిచ్చెస్ 800 అంటే బయట ఎక్కడ దొరకవండి. సో విజిట్ చేయండి.
సేల్లో ఉన్నాయి అక్క అన్ని.
ఇదిగో ఈ బ్లౌజెస్ కూడా 250లో మంచి ఎంబ్రాయిడరీ.
250 అక్క kantha work blouses, any blouse.
Okay అమ్మా. సో మన యూనిట్ కూడా ఇక్కడే ఉంది.
Yeah yeah, ఇక్కడే చేస్తారు అంత.
so ఇదే మన యూనిట్.
మన వేరే దగ్గర చేపిస్తాం మగ్గం వర్క్స్.
మగ్గం వర్క్స్ ఒకటి వేరే దగ్గర. And okay
ఏ డిజైన్ అయినా మగ్గం వర్క్ మనం చేపిస్తాము.
okay
వాళ్ళకి నచ్చినది పంపిస్తే ఆ ఎక్స్పెక్టేషన్స్ చెప్తాము.
ఓకే
ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ వాళ్ళు ఫ్యాబ్రిక్ తెచ్చుకుంటే ఫ్యాబ్రిక్ వాళ్ళ దాంతో చేసిస్తాము.
ఇలా.
లేదు వాళ్ళు ఏదైనా స్పెసిఫిక్ ఫ్యాబ్రిక్ కావాలి అని ఫొటోస్ పంపినా మనం తెచ్చి చేయిస్తాం.
ఓకే అమ్మా.
మనం తీసుకొని వచ్చి చేయాలంటే కొంచెం టైం టేకింగ్, అంటే ఫ్యాబ్రిక్ తీసుకొని రావాలి.
ఓకే,
వాళ్ళు పంపిస్తే వన్ డేలో కూడా చేయగలుగుతాం అక్క.
ఇది ఇంకా ఫినిషింగ్ అవ్వలేదా?
యా, హుక్స్ ఇవన్నీ వెయ్యాలి.
ఓకే, ఎంత పడుతుంది స్టిచ్చింగ్?
ఇది 1500 అక్క.
1500.
యా,
ఓకే, సో ఒకవేళ మన ఫ్యాబ్రిక్తో కలిపి అంటే?
ఇది శారీ యాక్చువల్గా ఒక కస్టమర్ శారీ. ఇది ఒక యుఎస్ కస్టమర్వి, ఇవన్నీ ఒకే కస్టమర్వి బ్లౌజెస్.
ఓకే,
ఇవన్నీ యుఎస్ నుంచి ఎక్కువ చేసుకుంటారు, అంటే వాళ్ళకి టైం ఉండదు కదా. మనం వెళ్తాము, హోల్సేల్ దగ్గరికి వెళ్తాము ఫ్యాబ్రిక్స్ తేవడానికి.
అవును.
వాళ్ళకి నచ్చిన ఫ్యాబ్రిక్స్ తీసుకొని స్టిచ్ చేయిస్తాం.
స్టిచ్చింగ్ అయితే నీట్గా ఉందిరా. ఈ డ్రెస్ స్టిచ్ చేయడానికి ఎంత ఛార్జ్ చేస్తారు మీరు?
50 ఏదైనా లాంగ్ ఫ్రాక్ 1500 అక్క.
సో ఇక్కడ ఒకటి ఏంటంటే అండి, మీరు ఏదైనా ఆన్లైన్లో హైదరాబాద్ ఆఫర్లు పెడుతుంటారు కదా, అలాంటప్పుడు ఇక్కడికి డెలివరీ ఇచ్చేసేసి ఈఎంఐకి ఆన్లైన్ మెజర్మెంట్స్ ఇచ్చి మొత్తం కంప్లీట్ స్టిచ్చింగ్ చేయించుకొని మీరు తెప్పించుకోవచ్చు. ఇక్కడ లోకలే కాబట్టి ఈఎంఐ, అది కాకుండా అమీర్పేట మిడిల్లో ఉంటుంది.
యా, యుఎస్ కి షిప్పింగ్ కూడా చేస్తాం అక్క. కొరియర్ కావాలని వేస్తాం, ఎవరికైనా వేస్తాం.
డైరెక్ట్గా.
విత్ ఇన్ ఇండియా, యుఎస్ ఏ కంట్రీకైనా మనం షిప్పింగ్ చేస్తాం.
ఓకే, అంటే నాలుగైదు షాపుల నుంచి వచ్చినా మీరు హోల్డ్ చేసి ఒకేసారి చేయగలుగుతారు.
యా, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక 50 kgs ఉంటాయి, ఏవేవో బై చేసి ఉంటారు. మన దగ్గర ఒక 10 kgs అయి ఉంటాయి, మొత్తం కలిపి షిఫ్ట్ చేస్తాం.
సూపర్.
ఇది పెప్లం టాప్స్ అక్క. యాక్చువల్గా ఈ దీనికి స్కర్ట్ ఉండాలి, కస్టమర్ ఇవి రెండే పంపించారు, దానికి మ్యాచింగ్ స్కర్ట్ ఉందని.
ఓకే, బ్లౌజెస్ చూపిద్దామా?
యా యా,
నువ్వు స్టిచ్ చేసిన బ్లౌజెస్ అన్ని. ఓకే
ఇది ఒక టైప్ అక్క, వీ నెక్ వస్తుంది, back boat neck with complete thread work ఉంటుంది.
okay ఓకే, అంటే కస్టమర్ కోసం నువ్వు ఒక శారీ బ్లౌజ్ని స్టిచ్ చేసావు.
యా, స్టిచ్ చేసాము,
ఓకే,
సేమ్ కస్టమర్ది.
ఇలాంటి స్టిచ్చింగ్ ఎంత తీసుకుంటున్నావు?
స్టిచ్చింగ్ 850 అక్క.
850 ఎనీ బ్లౌజ్.
ఇంకా పర్టికులర్గా ఏదైనా ఇంకా చేంజెస్ అడిషనల్గా ఏదైనా అడిగితే బేసిక్ అయితే 850, మాక్సిమం అన్ని డిజైన్స్ 850లో చేసేస్తాం.
ఇది ఎవరిది, చిన్నపిల్లలదా?
యా
ఓకే, ఓనీల్ ఫంక్షనా?
<laughs> యా, తన పట్టు బ్లౌజ్ కూడా స్టిచ్ చేసాం మనము, అవన్నీ వెళ్ళిపోయాయి.
ఓకే ఓకే, సో ఈ డ్రెస్ కూడా చూపిద్దామా?
యా, ఇది లాంగ్ ఫ్రాక్ అక్క.
సో ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే చీరలు కదా,
sarees అక్క, sarees ఇచ్చి కస్టమైజ్ చేయమన్నా చేస్తాం, దీన్ని స్కర్ట్ లా చేయమన్నా చేస్తాం, లాంగ్ ఫ్రాక్ లా ఎలా కావాలి.
పట్టుకో, అవ్వలేదు ఇంకా పెండింగ్ ఉంది.
ఇవన్నీ కొంచెం ఫినిషింగ్ <laughs> పెండింగ్ ఉన్నాయి. యా,
ఓకే, స్టిచ్చింగ్ క్వాలిటీ అనేది మీరు చెక్ చేయండి, నీట్గా ఉంది లోపల ఫినిషింగ్ అదంతా. ఓకే
ఇంకా డిజైనరీ ఫ్రాక్స్ ఉన్నాయి అక్క, చూపించు.
ఓకే, సో ఇది
ఇది కూడా హాఫ్ లో ఉంది, దీనికి ఇంకోటి వస్తుంది ఇక్కడ.
ఓకే, ఇలాంటి ఫ్రిల్ ఇంకొకటి ఇక్కడ వస్తుందా?
యా, ఎక్కడ వస్తుంది. ఇది బర్త్డే ఫ్రాక్ అక్క.
ఓకే, పైన ఓకే,
దీనికి యాక్చువల్గా ఏమంటే చిన్న కోట్ చేయమని అడిగారు కస్టమర్, అంటే వర్క్ తో ఉంటది కదా.
అండర్ the process. Okay, మనం మధ్యలో వచ్చేసాం అనమాట షూట్కి.
<laughs>
ఓకే, అక్కడ కూడా కొన్ని మానిక్విన్స్ కొన్ని dresses ఉన్నాయండి, చూద్దాము. సో ఇవన్నీ ఫ్రాక్స్ అండి, pure cotton material with Warli ఎంబ్రాయిడరీతో వచ్చిన ఇది క్లయింట్ కోసం చేశారా?
యా, క్లయింట్.
ఓకే, ఇదైతే కూడా 1500 చార్జ్ చేస్తారు. బట్
ఈ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా నియర్ బై నార్సింగ్ లో దొరుకుతాయి, ఎక్కడైనా ఉంటాయి కాటన్.
నాసింగ్కి మీరు వెళ్ళి వీడియో కాల్ చేసి
యా, నార్సింగ్ మన షాప్ కూడా నియర్ బై నార్సింగ్ ఉంటుంది, వాళ్ళకి కావాలి అన్నా మనం వీడియో కాల్ చేసి తీసుకుంటాం.
ఓకే, సో ఎనీ ఫ్యాబ్రిక్ మీకు అందుబాటులో ఉంటుంది, డిజైనర్ ఫ్యాబ్రిక్స్.
యా యా,
అండ్ ఇది ఒక డిజైన్ అండి, సింపుల్ ఇలా పఫ్ స్లీవ్స్ ఇచ్చేసి.
ఇది జార్జెట్ అక్క, ప్యూర్ జార్జెట్.
సో ఈ నెక్ దగ్గర చూస్తేనే మనకు ఆ నీట్ ఫినిషింగ్ అనేది అర్థమైపోతుంది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో సింపుల్గా ఇలా నీ లెంత్ ఫ్రాక్ చేయించుకున్నారు క్లయింట్.
ఇవన్నీ నీలెంత అక్క.
ఓకే,
ఇప్పుడు ట్రెండింగ్ కదా knee length, so hands different different చేస్తాము.
అవును.
ఈ customer required this type, so ఇవి ప్రిఫర్ చేసాము.
okay,
ఏ టైప్ అయినా వాళ్ళకి నచ్చిన ఏ పిక్ పంపించినా మన పర్ఫెక్ట్ కస్టమైజేషన్.
చేసి చేస్తారు. ఓకే
ఇది ఒక చిన్న బేబీ ఫ్రాక్, ఇది కూడా కస్టమర్దే, ready to move.
okay, Organza మెటీరియల్తో birthday frock లాగా మేక్ చేశారండి.
Organza. Yeah
చాలా ఫ్లేర్ ఇచ్చారు. ఇదైతే చాలా టైం టేకింగ్ వన్ కదా,
yeah ఇవి near to 1.5 day పడుతుంది అక్క ఒక ఫ్రాక్ చేయడానికి, ఎందుకంటే మన ఫినిషింగ్ చాలా డీటెయిలింగ్ ఉంటుంది కదా.
1.5 డే. అవును, నీట్గా ఉంది చూడండి అసలు.
వాళ్ళ కంఫర్ట్ కోసం దీంట్లో చిన్న స్ట్రెచబుల్ పెట్టిస్తాము.
ఓకే,
సో చిన్నపిల్లలు కదా, కంఫర్ట్ ఉంటుంది.
అవునండి, చాలా క్యూట్గా ఉంది. అండ్ లైట్ వెయిట్లో మనకి ఇట్లా హ్యూజ్గా కనిపించేటట్టు సెట్ చేశారండి.
బేబీ బర్త్డే ఫ్రాక్స్ ఏమైనా చేస్తాం అక్క.
ఓకే, అంటే family combos.
Family combos kurta చేస్తాం, జెంట్స్ది ధోతి.
ఓకే, సో ఇది ఒక్కొక్కటి ఇలా ఫ్రిల్ లాగా తీసుకున్నారండి. ఒక్కొక్క సెట్ ఇలా నాలుగు వైపులా అలా ఇచ్చుకుంటూ వెళ్ళారు.
యా,
డిఫరెంట్ లుక్ వచ్చింది. అంటే ఫ్లేరీ బుషీలోనే కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఓకేరా. సో sarees కి కూడా తన దగ్గర లేస్లు అవన్నీ రెడీగా ఉన్నాయండి. ఏవైతే ట్రెండింగ్ ఉంటాయో అవి రెడీ ఉన్నాయి. మీరు ఏదైనా శారీ సెలెక్ట్ చేసుకున్నా కూడా వెంటనే చేయించి పంపించేస్తారు. మిర్రర్ వర్క్ తోటి ఇలా మల్టీ కలర్స్వి
ఇంకా చాలా ఉన్నాయి అక్క కలర్ కాంబినేషన్స్.
కలర్ కాంబినేషన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి యూనిట్ అంతా కూడా ఇక్కడే ఉందండి.
యా, ఇక్కడే స్టిచ్ చేస్తా.
మీకు క్విక్గా
ట్రయల్ రూమ్ కూడా ఉంది అక్క. లైవ్ ఎవరైనా వస్తే ట్రయల్ చేసుకొని in case they feel some correction also we can do it immediately.
చేసిస్తారు. Super రా, చాలా బాగా సెటప్ చేసావు. అండ్ ఆబ్వియస్లీ కస్టమర్కి క్విక్ రెస్పాన్స్ అండ్ మంచి సర్వీస్ అయితే తను ఇవ్వగలదండి. చాలా ఇయర్స్ నుంచి తన పరిచయం ఉంది. ఆన్లైన్లో business చేసేది, చాలా ప్యాషనేట్గా పెట్టుకుంది అనమాట. డెఫినెట్గా సపోర్ట్ చేయండి. అంటే బొటిక్ అంటేనే ఎక్కువ రోజులు రాదు అనేసి ఆ ఫీల్ ఉంటుంది కదా, ఈ అమ్మాయి దగ్గర ట్రై చేయండి, క్విక్గా ఇచ్చేస్తారు.
Yeah, అట్లేం లేదు.
Thank you.
Yeah, with in 1 డేలో కూడా చేస్తాం అక్క.
ఓకే మా, good job, keep it up.
Thanks అక్క.
Thank you for watching guys.